Hello story lovers, welcome to Siri Vennela kathala prapancham. ఆరోగెంట్ హస్బెండ్ with డస్కీ వైఫ్ episode sixteen. Aarav గొంతుకి ట్రాన్స్లోంచి బయటకు వచ్చి నేనా సార్ అంది లో గొంతుకతో. ఆ గొంతులో వణుకు స్పష్టంగా తెలుస్తుంది ఆరవ్కి. ఏంటే ఏమైంది అని అడుగుతుంటే అలా చలి జ్వరం వచ్చిన కోడిలా వణుకిపోతున్నా అంటూ పుషప్స్ కోసం ఫ్లోర్ మీదకి బెండ్ అయ్యాడు ఆరవ్. ఏ ఏం లేదండి, మీ మీకోసం ఇది తీసుకొచ్చాను అంటూ చేతిలోని గ్లాస్ను ముందు పెట్టి చూపించింది మైరా. ఏయ్ మెంటల్ డస్కి, నీకేమైనా నత్తిందానే? ఎప్పుడు చూడు మిమ్మి ఏ ఏ ఏ అలా నానుస్తూ మాట్లాడుతూ ఒక్కసారి ఏడవరాదా ఏదైనా? పాపం అది నత్తి కాదని వాడిని చూస్తేనే పాప గుండెల్లో గూడ్స్ ట్రైన్స్ రన్నింగ్ రేస్ పెట్టుకుని మరీ పరిగెడుతూ వాయిస్ని అలా అతుకుల బొంతలా చేస్తుందని వాడికి ఎప్పుడు తెలుసేనో. ఊహు లేదు సార్ అని అంది మైరా. మరెందుకు అలా మాట్లాడతావే అని అడుగుతూ పుషప్ స్టార్ట్ చేశాడు ఆరవ్. సార్ ఇది ఇక్కడ పెట్టి నేను వెళ్ళిపోనా అంది మైరా కంగారుగా. ఎందుకే అంత తొందరగా ఉందా నీకు ఇక్కడ నుండి వెళ్ళిపోవాలని? ఊహూహు తల అడ్డంగా ఊపింది. అంతే, ఇక మాట్లాడే సాహసం చేయలేదు పాప. మరైతే ఆ గ్లాస్ తీసుకొని ఇక్కడికి రావే అన్నాడు ఆరవ్. అంటూ వచ్చి అతని ఎదురుగా నిలబడింది మైరా. కింద పుషప్స్ చేస్తున్న ఆరవ్ ఇప్పుడు మైరా కాళ్ళ దగ్గర ఉన్నట్లుంటే, ఏంటి డస్కి ఏంటిది అంటే నేను నీ కాళ్ళ దగ్గర ఉన్నట్ట అన్నాడు అరిచి మరి. ఆహా హ సారీ సార్ అంటూ దెబ్బకు కింద కూర్చుంది మైరా. ఏంటే ఇలా మిడిగుడ్లు వేసుకొని చూస్తున్నావు, ఆ గ్లాస్ పక్కన పెట్టి కౌంట్ చెయ్యి అన్నాడు మళ్ళీ. హా ఓకే సార్ అని గ్లాస్ పక్కన పెట్టగానే నెక్స్ట్ సెకండ్ ఆరవ్ ఒకే చేత్తో మైరా రెండు కాళ్ళ దగ్గర పట్టుకొని సర్రన కిందకి లాక్కున్నాడు తన కిందకి. ఇప్పుడు మైరా సరిగ్గా అతని బాడీ కింద ఉంటే ఆరవ్ కరెక్ట్గా ఆమె మీద ఉన్నాడు, బట్ మైరాకి టచ్ అవ్వకుండానే. ఆరవ్ అలా తల మీద ఉన్నట్టే ఉన్నాడు కానీ లేడు, టచ్ అయినట్టే అవుతున్నాడు కానీ అవ్వట్లేదు. పాపం మొత్తానికి మైరాని పిచ్చిదాన్ని చేస్తున్నాడు వాడు. అతను అలా పుషప్స్ చేస్తూ కిందకి వచ్చినప్పుడు తగిలి తగలకుండా తగులుతున్న అతని యాప్స్, ఆమె హృదయానికి ఇలా తగిలి అలా వెళ్ళిపోతున్న దృఢమైన ఛాతీ, కండలు తిరిగిన బైసిప్స్, అతని స్ట్రాంగ్ బాడీ కింద పిచ్చుకలా ఉంది మైరా. తన చెమట వాసన కూడా ఆమెని మత్తులోకి తోస్తుంటే లిటరల్లీ ఆ మత్తులో షివరవుతుంది మైరా పాపం. చాలాసేపటి నుండి వర్కౌట్స్ చేయడం వల్ల జుట్టు నుండి కిందకి జారుతున్న అతని చెమట చుక్కలు ఆమె మొహం మీద పడి డస్కీ స్కిన్ కూడా ఇంకా అందంగా కనిపిస్తుంది ఆరవ్కి. ఆరవ్ చెమట చుక్క పడిన ఆమె శరీరం చిన్న స్వేద బిందువుకే జల్లుమనగా పరవశంగా కళ్ళు మూసింది మైరా. అది చూస్తూ ఆరవ్ గర్వంగా నవ్వుకుంటూ, ఏంటే డస్కీ కళ్ళు మూసుకుంటున్నావు అంటే నా బాడీ అంత దరిద్రంగా ఉందా, తెరువు కళ్ళు అన్నాడు. వాడు ఎప్పుడు కళ్ళెత్తి చూడమంటాడో ఎప్పుడు కళ్ళు దించమంటాడో తెలియని మైరాకి ఇప్పుడున్న పరిస్థితుల్లో మాత్రం కళ్ళు తెరిచి చూడలేని సిచ్యువేషన్ తనది. అయినా కళ్ళు తెరవని మైరా మీద ఈసారి కోపం వచ్చి కిందికి వచ్చిన టైంలో ఆమె పెదవులు అందుకున్నాడు ఆరవ్. సడన్గా అలా చేయడంతో టక్కున కళ్ళు తెరిచిన మైరాని చూసి నవ్వుకొని పెదాలు వదిలి మళ్ళీ పైకి వెళ్తూ, అది అలా తెరి కళ్ళు తెరిచి చూస్తూనే ఉండాలి అన్నాడు అతని ఎంగిలి తగిలి తడిగా మారిన పెదాలని చూస్తూ. కళ్ళు తెరవనైతే తెరిచింది గాని మైరాకి అతన్ని చూడాలంటే సిగ్గు అడ్డు వస్తుంటే భారంగా కళ్ళను వాల్చేసింది మళ్ళీ. ఆరవ్ మాత్రం కిందికి వస్తున్న ప్రతిసారి రెండు నిమిషాలు అక్కడే ఆగి జ్యూసీగా కనిపిస్తున్న లిప్స్ని అతని లిప్స్ మధ్య నలిపేస్తూ ఉన్నాడు. అరగంట చేయాల్సిన పుషప్స్ గంటైనా సాగక అక్కడే ఆగిపోతే పూర్తిగా ఆమె మీద వాలిపోయాడు ఇక ఆరవ్. పెదవులను లిక్ చేస్తూనే అతని చేతులు ఆమెను నిలువెల్లా తడిమేస్తుంటే మైరా ఎప్ మైరా చేతులు ఎప్పుడు అతని జుట్టులోకి వెళ్ళిపోయాయో తెలియలేదు. పెదవులను వదిలి నెమ్మదిగా అతని పెదవుల ప్రయాణం కిందకి జారుతూ శంఖాన్ని తలపిస్తున్న ఆమె మెడను మొత్తం ఎంగిలి తడితో నింపేశాడు. అక్కడ మునిపంటి ఘాట్లు పెడుతూ మరింత కిందకి చేరి అందాల హిమగిరులకు అడ్డుగా ఉన్న పైటను తొలగించి ఊరిస్తున్న ఆమె హృదయం మీద పెదాలు నిలిపాడు. సున్నితమైన స్థానంలో మొదటిసారి మగవాడి పెదవుల స్పర్శ ఆమెని ఉక్కిరి బిక్కిరి చేస్తుంటే ఆమె చేతులు అతని వే వీపుని చుట్టుకుని అతను చేస్తున్న పనులకు తాళలేక గట్టిగా ఆమె గోర్లను దింపేసింది అతని వీపు మీద. ఆమె ఇచ్చిన ఆ గాయాలను సైతం లెక్క చెయ్యకుండా తన పనిలో తాను నిమగ్నమైపోయాడు ఆరవ్. ఊరించే అందాలను ఉన్న అడ్డుతెరలను తొలగించేందుకు అతని మునిపంటిని ఆయుధంగా వాడుతున్న వేళ అతని తడి పెదవుల స్పర్శకు ఆమెలో ఉక్కపోత మొదలై అతని తలలో వేళ్లు జొనిపి మరింత దగ్గరకు లాక్కుంటూ తన చేతులు అతని చేతులు సరిగమలు పలికిస్తున్న పొట్టని వెన్నునంటించింది. విల్లులా మారిన ఆమె వంపు సొంపులు కనులకు కనువిందు చేస్తుంటే అందాల విందును ఆరగించడానికి సిద్ధమై మొదటగా పదునైన మునిపంటి ఘాటిని ఆమె హృదయం మీద ముద్రించడంతో ఆ అన్న మోర్నింగ్ సౌండ్తో అప్పుడే మోగిన రింగ్ టోన్లో కలిసిపోయింది. పెద్దగా వినపడిన రింగ్ టోన్కి ఇద్దరూ స్పృహలోకి వస్తూ ఒకరినొకరు చూసుకుంటే మైరా సిగ్గుతో కళ్ళని వాల్చేసింది. ఆరవ్ కళ్ళు మండే అగ్నిగోళాలనే తలపించాయి. మరి ఆ కోపం ఫోన్ చేసిన వారి మీదో లేక ఎవరి మీదో తెలీదు, కానీ తీర్చుకునేది మాత్రం మైరా మీదే. ఒకసారి పూర్తిగా రింగ్ అయ్యి కట్టయిన ఫోన్ మళ్ళీ రావడంతో మైరా మీద నుండి పక్కకు లేచి ఫోన్ తీసుకున్నాడు చేతిలోకి. అప్పటికే సిగ్గుతో కళ్ళని వాల్చడం వల్ల అతని కళ్ళల్లో కోపాన్ని చూడని మైరా మామూలుగానే ఆరవ్ పక్కకు జరగడంతో అక్కడ నుండి లేచి చెదిరిన చీరను సర్దుకుంటుంది. డిస్ప్లే మీద షో అవుతున్న నేమ్ చూసి కాల్ లిఫ్ట్ చేయకుండా మైరాని కోపంగా చూస్తూ ఆమెను గట్టిగా పట్టుకొని దగ్గరికి లాక్కుంటూ, ఏంటే నేనేదో మూడ్లో ప్రొసీడ్ అవుతుంటే ఆపాల్సింది పోయి నువ్వింకా నన్ను ప్రొవోక్ చేస్తూ నాతో కమిట్ అయ్యేలా చేసి ఆ వంకతో నాకు పర్మనెంట్ పెళ్ళాన్ని అయిపోయి నా ప్రాపర్టీ మొత్తం దక్కించుకోవాలని చూస్తున్నావా అన్నాడు ఆమె చెంపల్ని గట్టిగా ఒత్తేస్తూ. అప్పటికే అతని మాటలకు మైరా కళ్ళు నిండు కుండలుగా మారిపోయాయి. అతని పట్టుకు నోటి లోపల ఉన్న చిక్స్ కి స్కిన్ గట్టిగా పళ్ళకి నొక్కు గట్టిగా నొక్కుకుపోయి బ్లడ్ వచ్చేస్తుంది నోట్లో. బెదురుగా చూస్తున్న ఆమె కంట్లోంచి కన్నీరు జారి అతడి చెయ్యిని తాకబోయిన క్షణాన ఆమె బుగ్గలు వదిలి దూరంగా జరిపేశాడు. అలా జరగ జరపడంతో మైరా కాళ్ళు తగిలి జ్యూస్ గ్లాస్ పక్కకి పడిపోతే అందులోని జ్యూస్ అంతా ఫ్లోర్ మీద పడిపోయింది. కింద పడిపోతున్న పడబోతున్న మైరా వాల్ సాయంతో నిలబడి కోపంగా ఎర్రగా మారిన ఆరవ్ ఫేస్ చూడలేక భయంతో తలను దించేస్తే నాలుగోసారి మళ్ళీ ఫోన్ మోగింది ఆరవ్ది. ఇక ఈసారి ఫ్రస్ట్రేషన్ ఆపుకోలేని ఆరవ్ కోపంగా మైరాను చూసి, ఛ నువ్వు పోవే ఇక్కడి నుండి అని తనని పంపించేసి ఎదురుగా లిఫ్ట్ ఫోన్ లిఫ్ట్ చేయడమే, నీ అబ్బరే ఎందుకురా ఊరికే ఫోన్ చేసి తెగ దొబ్బుతున్నావు అని గట్టిగా అరిచేశాడు. ఫోన్ లిఫ్ట్ చేయడం లేదంటే బిజీగా ఉన్నాడని కూడా తెలీదా? ఓ చేతిలో ఫోన్ ఉంది కదా అని తెగ నొక్కుతున్నావు. అంతగా నీకు చేతులు దురద పుడితే ఏదో ఒక పిల్లని చూసుకుని దాన్ని నొక్కుకుంటూ ఉండరా, అంతేకాని ఇలా ఒకసారి ఫోన్ లిఫ్ట్ చేయకపోతే మళ్ళీ మళ్ళీ ఫోన్ చేసి విసిగిస్తే నీ పీక నొక్కుతా అని నాన్ స్టాప్ తిట్ల దండకాన్ని మొదలుపెట్టాడు ఆరవ్. అటువైపు ఆరవ్ తిట్లకి చెవుల్లోంచి రక్తాలు బయటకు వస్తుంటే సార్ ఏడుస్తూ, సార్ ప్లీజ్ ఒక్కసారి నాకు మాట్లాడే ఛాన్స్ ఇవ్వండి సార్ అన్నాడు మన స్నేక్. ఏంటే చెప్ ఏంటో చెప్పి ఏడవరా దరిద్రుడా అంటూ మళ్ళీ మొదలెడుతున్న టైంలో తను చెప్పాల్సింది చెప్పి టక్ మని కాల్ కట్ చేశాడు స్నేక్.
కాల్ కట్టవడం ఆలస్యం అసహనంగా కోపంగా అరుస్తూ వాష్రూంలోకి వెళ్ళిపోయాడు ఆరవ్. ఆ కోపాన్ని అలానే మెయింటైన్ చేస్తూ బ్రేక్ఫాస్ట్ చేయకుండా మళ్ళీ షూటింగ్ లొకేషన్కి వెళ్ళిపోయాడు. బ్రేక్ఫాస్ట్ చేయకుండా వెళ్తున్న ఆరవ్ను చూసిన మైరా బాధగా నేనేమైనా తప్పు చేశానా అని తనలో తాను అనుకుంది. షూటింగ్లో ఉన్న ఆరవ్కి బ్రేక్ టైంలో తను ఆర్డర్ చేసిన ఐటమ్స్ వచ్చాయని ఫోన్ రావడంతో ఇంటికి ఫోన్ చేసి, ఏ డస్కి కొరియర్ వస్తుంది తీసుకోవే అన్నాడు ఆరవ్. హా అలాగే సార్ అని ఆమె గొంతు కన్నా ముందే ఇంకెవరి గొంతో ఫోన్లో వినపడగానే ఆరవ్ కళ్ళు నిప్పుని కురిపించాయి. ఎవరే ఎవరొచ్చారింటికి అని అడిగాడు ఆరవ్. అది మావయ్యగా అని పూర్తి చేసేలోపు షటాప్ డస్కీ, ఇంకొకసారి వాడిని మావయ్య అంటూ అన్నావంటే నాలుక కోసేస్తా అని సీరియస్గా వార్నింగ్ ఇచ్చాడు ఆరవ్. వాడెందుకు వచ్చాడిప్పుడు? ఆడొక్కడే వచ్చాడా? వాడితో పాటు వాడి పెళ్ళాం అదే నాతో అమ్మ అని పిలిపించుకోవడానికి తెగ నాటకాలు ఆడుతుంది, ఆవిడ కూడా వచ్చిందా అన్నాడు ఆవేశ ఆవేశంగా ఆరవ్. ఆరవ్ ఎంత కోపంగా ఉన్నాడో అతని మాటల్లోనే తెలుస్తుంటే భయపడుతూనే ఇద్దరూ కలిసే వచ్చారండి అని చెప్పింది మెల్లిగా మైరా. మైరా వాడు వచ్చాడు అని చెప్పిన మరుక్షణమే షూటింగ్కి ప్యాకప్ చెప్పి లొకేషన్ నుంచి బయలుదేరాడు ఆరవ్. డ్రైవర్ ఉన్నా కూడా వద్దని చెప్పి సెల్ఫ్ డ్రైవింగ్తో అరగంట దూరాన్ని కరిగించి పదిహేను నిమిషాల్లో తీసుకువచ్చాడు అతని కోపాన్నంతా డ్రైవింగ్ మీదే చూపిస్తూ. జెట్ స్పీడ్లో ఇంటికి వచ్చి ఆరవ్ కార్ని పార్క్ కూడా చెయ్యకుండానే ఒక్క తన్నుతో కార్ డోర్ని విరగ్గొట్టి మరీ దిగి ఇంట్లోకి వచ్చాడు. ఆరవ్ గుమ్మంలోకి అడుగు పెట్టేసరికి వాళ్ళిద్దరూ సోఫాలో కూర్చుంటే టీ ట్రేతో వారి ముందు నిలబడి మైరాను చూసిన ఆరవ్ కళ్ళు నిప్పులే మింగాయా అనేంత ఎర్రగా మారిపోయాయి. ఇంకా ఆరవ్ కోపంగా ఉన్నాడు అనంటే మారతారులే మెల్లిగా. నెక్స్ట్ ఆమె డస్కీ రూపాన్ని అతను ప్రేమించాలి, తనని బ్యూటిఫుల్గా చేయడం కుదరదు.